అశ్వరావుపేట పట్టణంలోని శ్రీ శ్రీ కళ్యాణ మండపంలో అన్ని శాఖల అధికారులతో రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణం, సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఖమ్మం ఎంపీ రామసహాయం రఘురాం రెడ్డి, స్థానిక MLA Jare Adinarayana, irrigation development chairman Muvva Vijayababu, collector Jitesh V Patil, SP Rohit రాజ్తో కలిసి సమావేశంలో మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రాన్ని గత 10 సంవత్సరాలు పాలించిన పెద్దోళ్లు అవాకులు చివాకులు పేలుతున్నారు. కావాలని రైతును రెచ్చగొట్టే ప్రక్రియలు చేస్తున్నారు. ఇప్పటికే వేల కోట్లు రైతులకు రుణమాఫీ చేశాం. ఇది పేదోడి ప్రభుత్వం. ఇందిరమ్మ రాజ్యం ఇచ్చిన మాట ప్రకారం ప్రజల సంక్షేమం నెరవేర్చడమే లక్ష్యంగా పనిచేస్తుంది. డాక్టర్లందరూ హెడ్ క్వార్టర్స్లోనే ఉండాలని ఆదేశించారు.